హలో హాయ్ అండి అందరికీ. LPG కనెక్షన్కి ఆధార్ని లింక్ చేయడం వల్ల కలిగే లాభాలు ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలనేది చూద్దాము. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. PAN card, driving licence, voter I D, ration card వంటి వివిధ ముఖ్యమైన పత్రాలతో ఆధార్ను లింక్ చేయడం తప్పనిసరి చేసిన తర్వాత భారత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఎల్పిజి పంపిణీదారుల తమ ఆధార్ కార్డును ఎల్పిజి కనెక్షన్తో లింక్ చేయాలని ఆదేశించింది. సబ్సిడీ పంపిణీలో పారదర్శకతను నిర్ధారించడానికి మరియు ప్రయోజనాల దుర్వినియోగాన్ని నిరోధించడానికి భారత ప్రభుత్వం ఆధార్ కార్డు లింక్ను తప్పనిసరి చేసింది. ఆధార్ను వారి ఎల్పిజి కనెక్షన్తో లింక్ చేయడం ద్వారా వినియోగదారులు వారి ప్రయోజనాలను నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోకి పొందవచ్చును. దీని ద్వారా మధ్యవర్తుల అవసరాన్ని తొలగిస్తారు. అదనంగా లింక్ ప్రక్రియను సున్నితమైన నిర్వహణ మరియు ఎల్పిజి పంపిణీ యొక్క మెరుగైన పర్యవేక్షణ కోసం కేంద్రీకృత డేటాబేస్ను నిర్వహించడానికి సహాయపడుతుంది. ఆధార్ కార్డును ఎల్పిజి కనెక్షన్తో లింక్ చేయడం ద్వారా మోసపూరిత కార్యక్రమాలను నివారించవచ్చును, యజమాని గుర్తింపును సంరక్షించుకోవచ్చును, తప్పుడు క్లెయిమ్లను ఎదుర్కోవచ్చును, డెలివరీ ఖచ్చితత్వాన్ని పెంచుతుంది, సబ్సిడీ క్లెయిమ్లను సులభతరం చేసుకోవచ్చును. ఆధార్ కార్డును ఎల్పిజి కనెక్షన్తో ఆన్లైన్ ద్వారా ఎలా లింక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. Unique Identification Authority of India యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించి అవసరమైన వివరాలను ఫిల్ చేయాల్సి ఉంటుంది. బెనిఫిట్ టైప్ విభాగం కింద ఎల్పిజిని ఎంచుకొని మీ ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ ఆధారంగా తగిన స్కీమ్ పేరును ఎంచుకోవాలి. మీరు ఇచ్చిన జాబితా నుండి మీ సంబంధిత ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ పేరును ఎంచుకొని మీకు నియమించబడిన ఎల్పిజి వినియోగదారు నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు మీ మొబైల్ నెంబరు, మీ ఈమెయిలు, చిరునామా మరియు ఆధార్ కార్డు వంటి మీ వ్యక్తిగత వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. అవసరమైన వివరాలను నమోదు చేసిన తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబరుకు మరియు మీ ఈమెయిల్కు వన్ టైం పాస్వర్డ్ అనేది వస్తుంది. ఆ వన్ టైం పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు మీ వివరాలని తదుపరి ధృవీకరణ కోసం అధీకృత అధికారులకు పంపబడతాయి. మీ వివరాలు ధృవీకరించబడిన తర్వాత మీరు మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ చిరునామాకు నోటిఫికేషన్ అందుకుంటారు. అంతటితో ఈ ప్రక్రియ పూర్తవుతుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.